నేర్చుకోవచ్చు.
Hi friends, welcome back to our channel. ఇది వైట్ యూనిఫామ్ క్లాత్ అండి. ఇది 4 మీటర్స్ ఇచ్చారు. ఎవరికైనా పై టాప్కి ప్యాంట్కి మనం కావాలి అంటే ఇలా 4 మీటర్స్ క్లాత్ కట్ చేసి ఒకటిగా ఇచ్చేస్తారు. అది ఇచ్చినప్పుడు మనము దాన్ని ప్యాంట్కి పై టాప్కి సపరేట్గా ఎలా ఎలా కట్ చేయాలనేది చూద్దాము. ఇలా ఓపెన్ మొత్తం చేసేసిన తర్వాత మనము ఈ క్లాత్ అనేది ఒకటిగా ఇలా మర్చుకోవాలి. అంటే ఒక మడత మర్చాలి. మడిచి మనకు ఫస్ట్ పొడవు ఎంతో చూసుకోవాలి. నాకైతే 38 ఇంచు, 38.5 ఇంచులు పొడవు కావాలండి. దాన్ని 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని 40 ఇంచులు, బ్యాక్ పార్ట్కి 40, ఫ్రంట్ పార్ట్కి 40, మొత్తం 80 ఇంచుల దగ్గర ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామంటే ఇప్పుడు పై టాప్కి సపరేట్ అయిపోయింది, ప్యాంట్కి సపరేట్ అయిపోయిందండి. ఇలా మనం ఇప్పుడు ప్యాంట్కి పై టాప్కి కటింగ్ ఎలాగో చూద్దాము. ఈ వీడియోలో కటింగ్ చూద్దామండి. నెక్స్ట్ వీడియోలో మనము స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇది మనకి ఇలా రెండు మడతను వేసేసిన తర్వాత మన సైడ్ ఏమో మనకు జాయింట్లు వస్తాయి, ఆపోజిట్లో ఓపెన్స్ వస్తాయండి. పైన మనకు నెక్ దగ్గర మాత్రం జాయింట్ పెట్టుకోవాలండి. ఎందుకంటే హ్యాండ్స్ అనేవి మనం కట్ చేసుకున్నప్పుడు హ్యాండ్స్కి జాయింట్ రాకుండా సరిపోతుంది.
మనకు డ్రెస్ పొడవేమో కరెక్ట్గా 38.5 ఇంచులు, అది మనం 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని 40 ఇంచులు కావాలి. అదే మనకు లూజు కూడా మనకు 30 ఇంచులు వస్తుందండి. 30 ఇంచులు మనకి 4 మడతన 7.5 ఇంచులు మనము లూజు పెట్టుకోవాలి. పొడవు మనకు 40 మనం కరెక్ట్గా పెట్టేసుకున్నాం కాబట్టి ఇంకా కొలచడం అవసరం లేదండి. మనం కింద గోల్కి అంటే గోల్కి కింద మనం మడిచి కుట్టుకునేదానికి ఈ సైజు వారికి 11.5 ఇంచులు కానీ 12 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు. అంతకంటే ఎక్కువైతే మనకు కింద మడిగినట్టు అనిపిస్తుందండి. దానికని మనం 11.5 12 పెట్టుకుంటే నీట్గా సరిపోతుంది. పైన షోల్డర్ దగ్గర మనము 5.5 ఇంచులు పెట్టుకోవాలి. అలాగే చక్కగా ఒక లైన్ వేసేసుకుందాము. చంక డౌన్ కూడా మనకి 5.5 ఇంచులే పెట్టుకోవాలి. 5.5 ఇంచులు కరెక్ట్గా పెట్టేసుకొని చంక డౌన్కి కూడా మనము 5.5 పెట్టుకొని చక్కగా లైన్ వేసుకోవాలి. చక్కగా ఇలా లైన్ వేసుకుంటే మనకు బాక్స్ లాగా తయారవుతుంది. ఇప్పుడు మనము షోల్డర్ దగ్గర నుంచి 14 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి మనము 4 మడతన మనకు 7.5 ఇంచులు లూజ్ కావాలి కాబట్టి అక్కడి నుంచి అక్కడికి 7.5 ఇంచులు మనము లూజ్ అనేది పెట్టుకోవాలి.
7.5 ఇంచులు లూజు పెట్టేసుకొని 2 ఇంచులు ఎక్స్ట్రా కుట్లు లేక పెట్టేసుకుంటే మనకు లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే మనకు పైన మనము చంక దగ్గర లూజ్ ఎంత పెట్టుకోవాలి అంటే కింద 7.5 పెట్టుకున్నాం కాబట్టి పైన 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టి 8.5 ఇంచులు పెట్టి 2 ఇంచులు ఎక్స్ట్రా కుట్లు లేక పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది పైన 1 ఇంచు ఎక్స్ట్రా కింద 1 ఇంచు తగ్గించి పెట్టాం కాబట్టి ఇలా క్రాస్గా మనకు లైన్ అనేది వస్తుంది. చంక రౌండ్కి ఇలా లైన్ గీసేసుకొని ఇక్కడి నుంచి మనము కట్స్ దగ్గరికి 12 ఇంచుల దగ్గర ఇలా డ్రా చేసుకోవాలి. చేసుకొని కట్స్ లూజ్ వచ్చి 8 ఇంచులండి. 8 ఇంచులు సైడ్ మన కుట్లు లేక కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. దీన్ని కూడా మనము స్కేల్తో ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని కింద మనము 11.5 ఇంచులు పెట్టాం కదా, అక్కడికి ఇలా క్రాస్గా షేప్ అనేది చేసుకుంటే మనకు డ్రెస్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంతేనండి, కొలతలు తక్కువ, డ్రెస్ అనేది మనకు నీట్గా సరిపోతుంది. సైడ్ మనం 1 ఇంచు ఎక్స్ట్రా ఇలా పెట్టేసుకొని ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. నెక్ కూడా మనము 2 ఇంచులు నెక్ పెట్టేసుకొని డౌన్ అయితే 5 నుంచి 5.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇది మనకు యూనిఫామ్ డ్రెస్ కాబట్టి కొంచెం తక్కువ పెట్టుకుంటేనే డైలీ వేసుకునేది ఈజీగా, సారీ అండి, కరెక్ట్గా ఉంటుంది. అదే మనకు మామూలుగా మనకి క్లాత్ని పెట్టి మనం డ్రెస్ మెటీరియల్స్ అలా కుట్టుకున్నప్పుడు 2.5 ఇంచులు నెక్ పెట్టుకొని డౌన్ అనేది మన ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇది యూనిఫామ్ది కాబట్టి నేను 5 ఇంచులే పెట్టాను. వాళ్ళ బ్యాక్ ఫ్రంట్ రెండు రౌండే కావాలన్నారని రెండు ఒకే విధంగా డ్రా చేశానండి. మామూలుగా అయితే స్క్వేర్ నెక్ రౌండ్ నెక్ పెట్టుకుంటూ ఉంటారు. మీరు అలా పెట్టుకున్నప్పుడు బ్యాక్ సపరేట్గా ఫ్రంట్ సపరేట్గా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా మనము కొంచెం క్రాస్ తీసుకున్నాము. అక్కడి నుంచి మొత్తం ఇలా కట్ చేసుకుంటే మనకు డ్రెస్ అనేది కటింగ్ అయిపోతుందండి. మనం ఎలాగైతే డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఆ క్రాస్ కూడా అలా కట్ చేసేసుకుందాము.
ఇప్పుడు హ్యాండ్స్ చూద్దామండి. ఆ సైడ్ పీస్ వచ్చింది మనకి హ్యాండ్స్ సరిపోతుంది. కింద 1.5 ఇంచు మనకి మడతకు అనేది పెట్టుకొని కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఉల్టా సిజా అనేది నేను కట్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు పొడవుకి 1.5 ఇంచి మనకి మర్చి కుట్టుకునే దానికి ఇలా డ్రా చేసుకున్నామంటే అక్కడి నుంచి మనకి పొడవు అనేది మనకి ఎంత కావాలంటే అంత పెట్టి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొడవు చూసుకొని మనకి ఎంతైతే పొడవు కావాలో అలా డ్రా చేసుకొని 6.5 ఇంచుల దగ్గర చంక లూజు కోసము నేను ఇలా డ్రా చేసి 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టి డ్రా చేశాను. అక్కడ కూడా మనము 1.5 ఇంచు పెట్టి డౌన్ అనేది 3 ఇంచులు పెట్టేసుకొని ఇప్పుడు దాన్ని కలుపుతూ మనం డ్రా చేసుకోవాలి. మళ్ళీ మనకు కరెక్ట్గా రావాలి అంటే మనం పైజామ్ క్లాత్లో పైజామ్ చంక రౌండ్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి మనము ఇలా కరెక్ట్గా వచ్చిందా లేదా కూడా ఇలా చూసుకున్నామంటే మనకు మళ్ళీ కట్ చేసుకోకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ను కూడా కట్ చేసేసుకుందాము. టాప్ కటింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు ప్యాంట్ కట్ చేసేది ఎలాగో చూద్దాము. మనము సగం పీస్ కట్ చేసి ప్యాంట్ కోసం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా ఒక మడత మడిచి మళ్ళీ ఇంకొక మడత ఇలా మడిచేసి జాయింట్లు మన పక్క వస్తాయి, ఆపోజిట్లో మనకి ఓపెన్స్ వస్తాయి. కింద మనకి కుడి పక్కన జాయింట్ వస్తుంది, అలాగే పైన కూడా ఓపెన్స్ వస్తాయండి. మనకు డ్రెస్లో అయితే మనము ఒకటి గమనించాలండి, డ్రెస్కి అయితే మనము కింద ఓపెన్స్ పెట్టుకుంటాము, పైన జాయింట్ పెట్టుకుంటాము. అదే ఇప్పుడు మనకు ప్యాంట్కి అయితే కింద అయితే జాయింట్, పైన అయితే ఓపెన్స్ వస్తాయి. ఇది మనకు మొత్తం 40 ఇంచులు పొడవు కావాలండి ప్యాంట్కి. దానికని మనము పైన పట్టీకి 7 ఇంచులు తీసేసి 33 ఇంచులు పొడవు అనేది పెట్టుకోవాలి. కింద పట్టీకి మనము మడిచి కుట్టుకుంటాం కదా, దానికి 7 ఇంచులు పెట్టి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న దగ్గర నుంచి మనము పైకి పొడవెంతో చూసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్నామంటే మనకు మడతకు సపరేట్గా ఉంటుంది. పైన పొడవు అనేది కరెక్ట్గా మనం పొడవు అనేది తీసుకుంటే అప్పుడు కరెక్ట్గా వస్తుందండి. 33 ఇంచులు కాబట్టి 33 ఇంచులు కరెక్ట్గా పెట్టి అర్ధ ఇంచు ఎక్స్ట్రా పెట్టి అక్కడి నుంచి మనకి ఇదైతే 18 ఇంచులు ఉందండి, అందుకని నేను 17 ఇంచులు పెడుతున్నాను. 17 ఇంచులు పెట్టి పిస్తా డౌన్కేమో అక్కడ 17, పిస్తా డౌన్కేమో మనము 8 ఇంచులు పెట్టుకోవాలి. అక్కడి నుంచి కిందికి 8 ఇంచులు పెట్టేసి చక్కగా డ్రా చేసి క్రాస్గా ఇలా దాన్ని కలుపుతూ క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు ఆ క్రాస్ దగ్గర నుంచి ఎక్కడికైతే నేను కింద పట్టీ దగ్గర జాయింట్ కోసమని ఖర్చు పెట్టానో అక్కడి వరకు ఇలా క్రాస్గా తీసుకున్నామంటే ప్యాంటు షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు మనము పైన పట్టీకని 7 ఇంచులు పెట్టుకున్నాం కదా, అది కూడా ఈ సైడ్ మనం కట్ చేసుకున్నామంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాము. 28 ఇంచులు మనకు నడుము లూజ్ అనేది వచ్చింది. ప్యాంట్ నడుము లూజ్ వచ్చి 28 ఇంచులు, దానికి 5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టి, అంటే 4 మడతన 5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టి 11.5 ఇంచులు 4 మడతన పెట్టి కట్ చేస్తున్నాను. పైన పట్టీకేమో 1.5 ఇంచు పెట్టేసి కింద పొడవు అనేది మనం 7.5 ఇంచులు పెట్టి దాన్ని ఇలా బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే మీకు మళ్ళీ మళ్ళీ సపరేట్గా కట్ చేసుకోవాలంటే కన్ఫ్యూజ్ అవుతారండి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం 4 మడతన 7 ఇంచులే మీకు రావాలండి. లూజుగా కావాలి కాబట్టి 5 ఇంచులు 4 మడతన ఎక్స్ట్రా పెట్టి మొత్తం కట్ చేసేసుకోవాలి. దీన్ని ఎప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగా మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా మనము సైడ్ కూడా ఒకేసారి ఇలా కొలతలు పెట్టి కట్ చేసుకున్నామంటే కొత్తగా నేర్చుకునే వారికి కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. మనం ఎలాగైతే డ్రా చేసుకున్నామో అలాగా మొత్తం కట్ చేసుకోవాలి.
కట్ చేసేసుకొని పైన కూడా లైన్ వరకు కట్ చేసుకున్నామంటే పొడవు అనేది మనకు కరెక్ట్గా వస్తుంది.
కటింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో మనము స్టిచ్చింగ్ కూడా చూద్దాము. యూనిఫామ్ క్లాత్లు ఎంత ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చో కూడా చూపిస్తాను.
మొత్తం కట్ చేసుకున్న తర్వాత కింద మనకు పట్టికి 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాని దగ్గర మనం ఇలా ఖర్చులాగా పెట్టుకున్నామంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది.
Thank you for watching.